వికారాబాద్ జిల్లా తాండూరు ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి రోడ్ల సమస్యలపై నేడు శాసనసభలో మరోమారు గలమెత్తారు.
కూడా మీరు అడిగిన ఎంబడే ఇచ్చినందుకు గత అసెంబ్లీ గత
అప్పా జంక్షన్ నుండి మన్నెగూడ వరకు ఫోర్ లైన్ జాతీయ రహదారి పనులను ప్రారంభించాలని కోరారు.
ఆర్అండ్బి మినిస్టర్ గారు వచ్చి
అదేవిధంగా నత్తనడకన కొనసాగుతున్న మహబూబ్ నగర్ చించోలి జాతీయ రహదారి పనులను వేగవంతం చేయాలని అన్నారు.
గారు వచ్చి
వికారాబాద్ తాండూరు బైపాస్ రోడ్లను త్వరగా పూర్తి చేయాల్సిన అవసరం ఉందన్నారు.
శంకుస్థాపన చేయడం వారికి
వికారాబాద్ తాండూరు జహీరాబాద్ నేషనల్ హైవే నిర్మాణానికి కేంద్ర ప్రభుత్వం ద్వారా జాతీయ రహదారులను నిర్మించి రోడ్డు ప్రమాదాలను నివారించేందుకు కృషి చేయాలని ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి అసెంబ్లీలో ప్రస్తావించారు.
మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అధ్యక్ష, ఇంకా మహబూబ్ నగర్ చించోలి రోడ్ ఒకటి నేషనల్ హైవే రోడ్ తాండూరులో చాలా నత్తనడక నడుస్తుంది.
అడగవలసింది ఏంటంటే, అప్పా జంక్షన్ నుంచి మన్నెగూడ దాకా ఏదైతే రోడ్డు ఉన్నదో అది చాలా ఏళ్ళ నుంచి పెండింగ్ ఉన్నది. యాక్సిడెంట్లు అయ్యి చాలామంది చనిపోతున్నారు. దాన్ని ఇమీడియట్గా స్టార్ట్ చేయవలసిందిగా ఒకటి కోరుకుంటున్నాను. రెండవది, చేవెళ్ళ ఎంపీ కొండా విశ్వేశ్వరరెడ్డి గారితో నేను ఇద్దరం కలిసి కేంద్ర మంత్రి గౌరవనీయులు గడ్కరీ గారిని కలిసి కలిసి నాలుగు రోడ్లు మేము ప్రపోజ్ ఇచ్చేసి ఇచ్చేసి వచ్చినాం. దాని ఫీజిబిలిటీ తీసుకొని నాకు పంపండి అని చెప్పిండు. ఆ నాలుగు రోడ్లు అది ఫీజిబిలిటీ తీసుకొని మన రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులు రేవంత్ రెడ్డి గారికి ఇవ్వడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి ఆఫీస్ నుంచి మీకు ఆ ప్రపోజల్స్ వచ్చినాయి. అవి మాకు ఇస్తే, మాకు అందజేస్తే మేము అవి ఢిల్లీ తీసుకుపోయి అవి తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాము. ఇంపార్టెంట్ రోడ్స్ ఉన్నాయి అవి, దగ్గర దగ్గర ten ten thousand crores roads ఉన్నాయి. అవి మీరు ఇచ్చేస్తే మేము.
అధ్యక్ష, మొట్టమొదటిగా ధన్యవాదాలు. మీ ద్వారా గౌరవ మంత్రి గారికి మంత్రి గారికి మన వికారాబాద్ తాండూరు రోడ్డు కూడా మీరు అడిగిన ఎంబడే ఇచ్చినందుకు గత అసెంబ్లీ గత గత సెషన్లో అడిగిన ఎంబడే మనకి ఇచ్చి తనే వచ్చి మీరు కానీ ఆర్అండ్బి మినిస్టర్ గారు వచ్చి శంకుస్థాపన చేయడం వారికి మీ ద్వారా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటూ, ముఖ్యంగా అధ్యక్ష, ఇంకా మహబూబ్ నగర్ చించోలి రోడ్ ఒకటి నేషనల్ హైవే రోడ్డు తాండూరులో చాలా నత్తనడక నడుస్తుంది. దయచేసి మీ ద్వారా గౌరవ మంత్రి గారికి తెలియజేసుకుంటూ, ముఖ్యంగా అధ్యక్ష ఇంకొకటి వికారాబాద్లో బైపాస్ రోడ్డు మన దగ్గర చాలా అవసరం ఉన్నది. మీరు కూడా ఇంతకుముందు చెప్పి ఉన్నారు, మీరు చెప్పలేరు కనుక గౌరవ మీ మాటగా మీరు ఇంతకుముందు కూడా చెప్పినారు అని చెప్పమని చెప్పి మీ మాటగా గౌరవ మంత్రి గారికి చెప్పడం జరుగుతూ ఉన్నది. ఇదే కాకుండా అధ్యక్ష, మనం కూడా వికారాబాద్ నుంచి మన్నే తాండూరు, తాండూరు నుంచి జహీరాబాదు ఇది కూడా ఎన్హెచ్గా మనము మీరు కూడా పోయి నితిన్ గడ్కరీ గారిని మంత్రి గారు కూడా ఎప్పుడు కూడా కలిసారు. నన్ను కూడా నేను కూడా గౌరవ మంత్రి గారు వెంబడి నితిన్ గడ్కరీ గారి దగ్గర కూడా వెళ్ళడం జరిగింది. ఆ రోడ్డు కూడా తొందరగా కేంద్ర ప్రభుత్వంతో ఇప్పియాలని చెప్పి, అది కాకుండా ఇంకొకటి అధ్యక్ష, తాండూరులో బైపాస్ రోడ్డు చాలా రోజులైంది స్టార్ట్ అయ్యి, మీరు మంత్రిగా ఉన్నప్పుడు స్టార్ట్ చేయడం జరిగింది అధ్యక్ష, ఇప్పటికి కూడా కంప్లీట్ కాలేదు. దయచేసి గౌరవ మంత్రి గారి ద్వారా అధికారులని తక్షణమే దాన్ని స్పందించి తొందరగా ఆ రోడ్డు కంప్లీట్ చేయవలసిందిగా కోరుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు మొట్టమొదటిగా ధన్యవాదాలు తెలుపుతున్నాను అధ్యక్ష. Thank you.
Tandur M L A Manohar Reddy గారు అయితే రెండు గంటలు నా దగ్గర నేను గడ్కరీ గారు మరి కూర్చున్నారు.
వారికి ఆ జహీరాబాద్ రోడ్డు మీద ఇప్పుడు ప్రపోజల్ పదహారు న్యూ హైవేస్ ఉన్నాయి. మేము ఎక్కువ ఈ త్రిబుల్ ఆర్ మీద కాన్సన్ట్రేషన్ పెట్టినాం. హైదరాబాద్ విజయవాడతో పాటు మీరు చెప్పిన అప్పా జంక్షన్ నుంచి మన ఇవి ఒకసారి డౌన్ అయిన తర్వాత కొత్త రోడ్లు ప్రైమ్ మినిస్టర్ గారు ఆమోదం పంపుదామని చెప్పి గడ్కరీ గారు హామీ ఇవ్వడం జరిగింది. తప్పకుండా గౌరవ శాసనసభ్యులు మనోహర్ రెడ్డి గారు అలాగే మా మహబూబ్నగర్ శాసనసభ్యులు చెప్పిండ్రు.